Welcome to rasports. నేను మీ రమేష్ని. K K R versus Lucknow Super Giant మధ్య ఈరోజు లక్నోలో మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్ లక్నో ఓడిపోయింది. ఎందుకని అంటే దాంట్లో ఈరోజు బ్యాటింగ్ ఆర్డర్ టోటల్గా కొలాప్స్ అయిందని చెప్పేసి వాళ్ళే. కొలాప్స్ అని అంటే యాక్చువల్గా ఆడేవాళ్ళు ఎవరు లేరు. మార్కస్ స్టెయిన్ ఉన్నాడు, ఒక రాహుల్ ఉన్నాడు, మిగతా వాళ్ళందరూ సింగిల్ డిజిట్కి అవుట్ అయిపోయారు. వాళ్ళందరూ seven one zero seven two three ఇలా ఈ స్కోర్కి అవుట్ అయిపోయారు. టోటల్గా ఈరోజు Lucknow Super Giant one thirty seven మాత్రమే కొట్టి ఆల్అవుట్ అయిపోయింది. అదే K K R two hundred and thirty five twenty ఓవర్స్లో two hundred and thirty five by six వికెట్స్కి six wickets two hundred and thirty five కొట్టింది. అంతే. ఆ ఫస్ట్ బ్యాటింగ్ చేసిన కేకేఆర్ స్కోర్ ఎలా వెళ్ళింది అని అంటే ఈరోజు సునీల్ నారాయణ అసలు పిచ్చ కొట్టుడు కొట్టిండని చెప్పేసేయాలి. అసలు థర్టీ ఎయిట్ సర్కిల్ ఏదైతే పవర్ ప్లే ఉంటుందో సిక్స్ ఓవర్స్లో సిక్స్ ఓవర్స్లో సరే three overs three point five ఓవర్స్నే fifty runs దాటేశారు తను ఉన్న స్లేట్. అసలు ఎలా ఆడారు అని అంటే ఒక గల్లీ క్రికెట్ ఆడుతున్నారు చూసారా, అలా షాట్స్ కొట్టాడని చెప్పేసారు. అంటే ఒక పవర్ ప్లేని ఎలా ఉపయోగ మనం ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పుకున్నాము, పవర్ ప్లేని ఎలా ఉపయోగించుకుంటే ఆ టీంకి ఎంత బ్యాలెన్సింగ్గా ఎంత కంఫర్ట్గా ఉంటుందనేది మళ్ళీ ఈ మ్యాచ్లో అర్థమైపోయింది. పవర్ ప్లేలో మనం ఎన్ని రన్లు సాధించగలుగుతాం, ఎందుకని అంటే టూ ఫీల్డర్స్ బయట ఉంటారు, మిగతా ఫీల్డర్స్ అందరూ థర్టీ ఎయిట్ సర్కిల్లో ఉంటారు కాబట్టి మనకు ఛాన్స్ అంటే షార్ట్స్ అంటే బిగ్ షాట్స్ కొట్టే ఛాన్సెస్ ఉంటాయి. అంటే బిగ్ షాట్స్ అంటే మనం పిచ్చిగా అంటే మీన్స్ ఏదో కొట్టాలి కదా అని కొట్టేసి క్యాచ్లు ఇవ్వడం అని కాదు కదా. ఆ ఒక పాయింట్ ఆఫ్లో ఒక బాల్ లూజ్ బాల్ పడిందంటే చాలు దాన్ని థర్టీ ఎయిట్ సర్కిల్ దాటి బయట వేయగలిగితే అది ఫోర్ సిక్స్ ఎలాగో వెళ్తుంది. అది ఈరోజు సునీల్ నారాయణ స్లేట్ ఇద్దరు బాగా మంచి పర్ఫార్మెన్స్ చేశారు. పర్టికులర్గా సునీల్ సునీల్ నారాయణ సూపర్గా చేసి తను ఎయిటీ సెవెన్ రన్స్ కొట్టాడని చెప్పేసారు. ఎయిటీ వన్ రన్స్ కొట్టాడు తను ఈరోజు సూపర్గా ఆడాడు. ఆ eighty one run eighty one రన్సే కాదు, తను ఒక వికెట్ కూడా తీయడం అనేది జరిగింది. ఈరోజు రితీష్ రాణాను అండ్ చక్రవర్తి కూడా మంచి మూడు మూడు వికెట్లు తీసి కేకేఆర్ విజయానికి వీళ్ళతో చాలా ముఖ్యంగా తోడ్పడ్డారని చెప్పేసారు. పవర్ ప్లేని ఎంత బాగా ఉపయోగించుకుంటే అంత బాగుంటుందని చెప్పేసి మనం ఎన్నిసార్లు అనుకున్నట్టే క్యాచెస్ కూడా చాలా ఇంపార్టెంట్. స్లేట్ యొక్క క్యాచ్ని అసలు thirty meter more than thirteen meter something ఏదో ఉరికేసి అతను క్యాచ్ పట్టడం అనేది జరిగింది. అది సూపర్. ఈరోజు ఆ క్యాచ్ పట్టడం అనేది ఫస్ట్ వికెట్ మంచి క్యాచ్ తోటి కేకేఆర్ బోని చేసిందని చెప్పేసి సూపర్గా ఆడి వాళ్ళు వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ని ఈరోజు మళ్ళీ నిరూపించుకున్నారు. మేము ఎలా ఆడతాం ఏంటిది అనేది. ఈ దెబ్బతో వాళ్ళు కేకేఆర్ పాయింట్ పట్టి టాప్ టేబుల్ టాప్లో ఈరోజు వాళ్ళు వెళ్ళిపోయారు. అసలు సూపర్గా ఆడారని చెప్పేసి వాళ్ళు two hundred and థర్టీ ఫైవ్ రన్స్ని ఛేదించలేక లక్నో సూపర్ జెయింట్ కుప్పకూలిపోయింది. రాహుల్ అదే అన్నాడు, బ్యాటింగ్ ఆర్డర్ మేము తీసుకున్నా కానీ మా బ్యాటింగ్ ఆర్డరు మాకు సరిగా సహకరించలేదు, మనం మేము సరిగా చేయలేకపోయినాం. At the same time bowling కూడా కాస్తంత అనుకున్న రీతిలో పడకపోయింది, మాకు పిచ్ సహకరించలేదని చెప్పేసి రాహుల్, కెప్టెన్ రాహుల్ కూడా అనడం జరిగింది. ఓవరాల్గా ఈరోజు చూసుకున్నట్లయితే కేకేఆర్ మళ్ళీ తన పర్ఫార్మెన్స్ని ఓవరాల్గా బ్యాటింగ్, బౌలింగ్ అండ్ ఫీల్డింగ్లో చాలా అద్భుతంగా ప్రదర్శించిందని చెప్పేసి అందుగురించి ఈ విజయాన్ని వాళ్ళు సొంతం చేసుకున్నారు. ఈ విజయంతో వాళ్ళు పాయింట్ పట్టికలో ముందున్నారని చెప్ప ముందే చెప్పుకున్నాము. ఇలా ఈ టైప్ ఆఫ్ వ్యూలో మ్యాచ్లు ఆడగలిగితే ఏ టీం అయినా ఈజీగా గెలుస్తుంది, గెలవాలి కూడా. ఎందుకని అంటే ప్రతి ఆటగాడు తమ తన టీం గెలవాలని ఆడుతూ ఉంటారు. కానీ అన్ని వేళలా ఇది అన్ని సందర్భాలలో ఇది అనుకూలించకపోవచ్చు. కొన్ని సందర్భాలలో ఇది సూపర్గా ఆ ప్లాన్ ఇంప్లిమెంటేషన్ కావచ్చు. చూద్దాం రాను రాను ఇంకా ఎలాంటి టీంలో మనం మంచి పర్ఫార్మెన్స్ చూపించేసి ముందుకు వెళ్తాయనేది. ఫైనల్గా ఈ ప్లే ఆఫ్లో ఎవరైతే టాప్ అండ్ టేబుల్లో ఫోర్ ఫోర్ వన్ టు ఫోర్లో వస్తారో మనం ఇంకా కొన్ని మ్యాచ్ల తర్వాత మనకి ఈ విషయం తెలుస్తుంది. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.